Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, ఈరోజు వరలక్ష్మి వ్రతం. సో అందరూ వరలక్ష్మి వ్రతం నోముకునే వాళ్ళు అయితే చేసుకుంటారు కదా, మేమైతే చేసుకోము. అందుకని చెప్పి చూడండి వెనకాల దీపం పెట్టి కొబ్బరికాయలు కట్టి మూడు మూడు తీర్ల ప్రసాదాలు పెట్టి నాకు తెలిసినట్టయితే నేను పూజ చేసుకున్నాను అన్నమాట. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో డే ట్వెల్వ్ వీడియో అన్నమాట, ఛాలెంజింగ్ వీడియో. ఈరోజు ఏం వండుకున్నాం, ఏం స్పెషల్స్ చేసినామని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటాం. మేము వరలక్ష్మి వ్రతం నోముకోము కానీ ఇట్లా మన విలేజ్లో నోముకునే వాళ్ళు ఉంటారు కదా, వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు వాయనానికి పిలుస్తారు అన్నమాట. సో మమ్మల్ని కూడా మా వాడకైతే పిలిచిళ్ళు. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఇప్పుడే పని తీరింది అన్నమాట. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిళ్ళు. ఇంతవరకు నేను టీ కూడా తాగలేదు. ఆ పూజ అయిపోయినాక నేను కూడా ప్రసాదం చేసిన, అది కూడా తినలేదు. ఆ పూజ దగ్గర పోయి వాయనం గిన్నె తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత తిందామని చెప్పి తినలేదన్నమాట. అక్కడ వీలైతే కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇంట్లో చేసిన ప్రసాదం అయితే సేమియా చేసిన అన్నమాట. నేను చేసి పూజ చేసే వరకు చూడండి సేమియా ఎంత గట్టిగా అయిందో, ఒక్క పాల సుక్క లేదు, మొత్తం గట్టిగా అయిందన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ పాలు కొన్ని సేమియా పోసుకోవాలి. నేను టక్క టక్క చేసిన అన్నమాట. చూడండి మా పూజ గది అయితే ఇది చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది. చాలా వీడియోలో చేసి చూసిర్రు. ఇక్కడనైతే నేను ఇక్కడ శనగలను సేమియా అరటిపండు పెట్టిన అంతే ఫ్రెండ్స్. నాకు తోచినట్టు అయితే నేను చేసిన. చూసారు కదా, మా పూజ గది అయితే చిన్నగా ఉంటుంది. ఈ పూజ అయిపోయిన తర్వాత నేనైతే పూజ దగ్గరికి వెళ్ళిన, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడికి వెళ్ళినాం. చూడండి ఆల్రెడీ వాళ్ళు సగం డెకరేషన్ అయితే అయిపోయింది, చూసారు కదా. అందుకని చెప్పి నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను అన్నమాట. నేను పోయే వరకే మంచి అరిటాకులతోటి బంతిపూలతోటి డెకరేషన్ అయితే చేసిర్రు నీట్గా. ఏం ప్లాస్టిక్ అవి కవర్స్గా వాడకుండా ఉన్న వాటితోటి మంచిగా డెకరేషన్ అయితే చేసిర్రు. వాటికి ఓం స్వస్తికి గంధంతో రాసిర్రు. అయితే విగ్రహం పెట్టుకుంటలేరు, కలశంతో మళ్ళా బొమ్మ ఉంటుంది కదా పటం, పటం పెట్టి అయితే చేసుకుంటున్నారు. అచ్చేటికి అదే నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా ఉండి మంచిగా ఉంటే అమ్మవారి ప్రతిరూపం ఉంటుంది కదా, అది పెట్టుకొని చేసుకుంటాంలే అని చెప్పి కలశం పెట్టి ఇప్పుడైతే అన్నీ రెడీ చేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఇది డెకరేషన్ కాకముందుకు ఎంత ఖాళీగా ఉందో టేబుల్. ఇప్పుడు డెకరేషన్ అయిన తర్వాత గింత కూడా స్పేస్ ఉండదు ఫ్రెండ్స్. మొత్తం పూలు పళ్ళు అన్నీ వాటితోటి నిండిపోతుంది అన్నమాట అమ్మవారి ముందు నిండుగా. చూడండి ఫైనల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. ముందు కూడా అన్నీ కొత్త చీరతోటి కట్టుకొని పూజ చేసుకోవాలంట. మళ్ళీ దేవత దగ్గర ఒక కొత్త చీర పెట్టుకోవాలి. వాయనాలు, పండ్లు, పలహారాలు మనం ఎన్ని తీర్లు చేసినామో అన్నీ ఇవన్నీ ఒక్కటి మర్చిపోకుండా అన్నీ పెట్టుకోవాలన్నమాట. దేవుని దగ్గర కంకణాలు, ఇంకా పూజ స్టార్ట్ కాలేదన్నమాట. ఒక పసుపు కొమ్ము, మళ్ళా లక్ష్మీదేవత బిళ్ళ చిన్నది తీసుకొచ్చుకుంటారు. చూడండి వీళ్ళు ప్రసాదాలు ఏమేమి చేసిర్రంటే పూర్ణాలు ఉంటాయి కదా, పూర్ణాలు, వడలు, పులిహోర, బెల్లన్నం, పులిహోర పులుసు, ఇవైతే ప్రసాదాలు చేసిర్రు. ఇష్టం ఎవరిష్టం వాళ్ళు ఎన్ని తీర్లు చేసుకున్నా అన్ని తీర్లు చేసుకోవచ్చు. ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయింది. అయితే బుక్ ఉంటుంది కదా, బుక్కులో చూసుకుంటే పూజ చదువుతా అంటే చేస్తున్నది అన్నమాట. అక్క అవుతుంది అన్నమాట నాకు. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా చూడండి దీపాలు కూడా ముట్టియలేదు అన్నమాట. అది పూజలో ఒక భాగం. అన్ని హారతి, అన్ని పూజ, దీపాలు ముట్టియడం, కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ పూజ చదువుతా అంటే చెయ్యాలన్నమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం పూజ మొత్తం. అయితే ఏ పూజ చదివినప్పుడు ఆ పూజను అయితే చేయాలన్నట. ఫస్ట్ అయితే దీపాలు ముట్టించినప్పుడు ఒక పూజ, మళ్ళీ గుగ్గిలం ఇట్లా మైసాసు వేస్తారు కదా అది ఒక పూజ, అవి చదివినప్పుడే అది చేయాలన్నట. సో అంటే అందరు ఇట్లా చేసుకుంటారు అని నాకు తెలియదు. ఇక్కడ నేను వెళ్ళిన దగ్గరనైతే ఇట్లానే చేసుకున్నారు. ఇదైతే కంకణం కట్టుకుంటారు కదా, తొమ్మిది వరుసలతోటి దారం తొమ్మిది వరుసలు పెట్టి తొమ్మిది ముళ్ళు వేసి కంకణం అయితే భర్తతోటి కట్టించుకోవాలంట. ఇప్పుడైతే అమ్మవారికి పెట్టిన సారీ ఉన్నది కదా అది చూపియాలన్నట. మళ్ళీ లక్ష్మీదేవత బిల్ల ఉంటుంది కదా అలంకరణ, అది చూపించారు. ఇంకొకటి నెక్స్ట్ లక్ష్మీదేవత కాడ ఇక్కడ మనం పసుపుతోటి గౌరమ్మని చేసి పెట్టుకోవాలన్నమాట. గౌరమ్మ దగ్గర పూలు, పండ్లు, కొన్ని డబ్బులు, ఇష్టం నగలు ఏమైనా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవతకైతే పూజ చేయాలన్నట. పసుపు, కుంకుమ, అక్షంతలు గిన వేస్తున్నారు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ నుండి చూడడం ఇదే ఫస్ట్, ఎప్పుడైనా వెళ్ళలేదన్నమాట. సో అందుకని చెప్పి మేము కూడా పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ వేసినాం అన్నమాట. పూజ ఇవన్నీ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. మస్తు ఓపిక కూడా ఉండాలి. లక్ష్మీదేవత పూజ అంటే తక్కువేమి కాదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కదా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంది ప్రసాదాలు చేయడానికైనా అన్నీ చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఇప్పుడైతే ఇక్కడ పొగ వేస్తుంది అన్నమాట. చదువుతా అంటే నేను ఇక్కడ అంటే సరిగ్గా వాయిస్ వల్లేదు, మళ్ళీ ఎందుకు డిస్టర్బెన్స్లే అని చెప్పి ఇక నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్నమాట. మళ్ళీ ఇప్పుడు హారతి ఫైనల్గా హారతి అయితే ఈ ఇస్తున్నారు, హారతి చదువుతున్నారు అన్నమాట. ఇప్పుడు ప్రసాదాలు ఉంటాయి కదా, ప్రసాదాలు కూడా నైవేద్యం పెడుతున్నారు, అది కూడా చూపియాలన్నమాట అమ్మవారికి ప్రసాదాలు ఇవన్నీ. ఇప్పుడు లాస్ట్ టైం ఫైనల్ కొబ్బరికాయనైతే మొక్కి కొట్టాలి, కొబ్బరి నీళ్ళు, గంగా జలం ఇవన్నీ.
కొబ్బరికాయ కొట్టుడు అయిపోయిన తర్వాత అమ్మవారికి కొబ్బరి నీళ్ళు, మళ్ళీ పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలు ఉంటాయి కదా, వాటితోసి ఇట్లా చల్లాలన్నమాట. చల్లిన తర్వాత వాయనం ఇవ్వాలి అమ్మవారికి కూడా. వాయనం రెండు అరటి పండ్లు, తమలపాకు, పువ్వులతోటి ఇట్లా వాయనం లెక్క పెట్టాలన్నట. సో అందుకని చెప్పి అట్లా పెడుతున్నది అన్నమాట. పెట్టిన తర్వాత మంచిగా మొక్కుకొని, ఇంతకుముందు కంకణం ఉన్నది కదా, కంకణం దేవత దగ్గర పెట్టిల్లు కదా, ఆ కంకణం అయితే భర్తతోటి కట్టించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇవైతే తొమ్మిది ముళ్ళు వేయాలని చెప్పిన కదా, పువ్వులు ఉంటే పూలు కట్టుకోవచ్చు, ఇష్టం ఒక్క పువ్వు కట్టుకొని మిగిలిన ముడులు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ లాస్ట్ హారతి. ఇప్పుడు ఇంతకుముందు మంగళహారతి చూపెట్టినాం కదా, ఇప్పుడు హారతి ఇస్తున్నారు అన్నమాట. మేమందరం హారతి తీసుకొని మొక్కుకున్నాం. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఆశీర్వాదాలు తీసుకోవాలన్నమాట భర్త దగ్గర. మెయిన్ కదా ఇది పూజలో. మనం ఈ పూజ ఎందుకు చేస్తామంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, భార్య భర్త అని చెప్పి చేస్తారు కదా, అందుకని చెప్పి లక్ష్మీదేవత రావాలి ఇంట్లోకి అని అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలన్నమాట మన పెద్దోళ్ళ దగ్గర. అందుకని చెప్పి తీసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వాయనాలు ఇస్తారు కదా, గాజులు, జాకెట్ పీసు, పసుపు, కుంకుమ, ఇవి అయితే మేము సర్ది పెట్టినాం అన్నమాట. ఎంతమంది వస్తే అంతమంది అని చెప్పి ఫస్ట్ అయితే మేము ముగ్గురమే ఉన్నాం. సో అందుకని చెప్పి మా ముగ్గురికి ఒక్కసారి వాయనం అయితే ఇచ్చింది. ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అనాలన్నట. సో అందుకని చెప్పి మేము కూడా అట్లనే అనేసినాం. ఇక్కడ ఒకటి ఏంటంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని ఏం తేడా ఉండకుండా కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకోవాలంట ఈ పూజకి. సో మనకంటే పెద్దోళ్ళు ముట్టుకుంటే మనకు బాగా అనిపించదు కదా, సో కానీ ఈ పూజకి అట్లా చేయాలన్నట. అంటే నాకంటే పెద్దదన్నమాట ఈ అక్క, అందుకని చెప్పి మేము అనుకుంటున్నాం ఎందుకులే అంటే ఈ పూజ ఫలితం అదేనట, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా ఏముండదట. సో అందుకని చెప్పి ఎంతైనా ఆశీర్వాదాలు అయితే తీసుకోవాలన్నట. సో అందుకని చెప్పి ఈ ఆశీర్వాదం అయితే తీసుకున్నది ఫ్రెండ్స్. చూసిల్లు కదా, ఫైనల్గా పూజనైతే ఇట్లా జరిగింది. పూజ జరిగినాక మేము ఈరోజు పచ్చడిని అయితే చేసింది అన్నమాట, గోంగూర పచ్చడి చేసింది మాకు. అయితే ఇంకొక పూజకు కూడా పోయినా కానీ ఇక్కడనైతే వీళ్ళు మనం కలశం అమ్మవారిని ఏం పెట్టకుండా ఓన్లీ గౌరమ్మని చేసుకొని, అదే పసుపుతోటి గౌరమ్మని చేసుకొని ముత్తైదులకైతే వాయనం ఇచ్చిళ్ళు. ఇది పూజ స్టార్ట్ కాకముందుకు తీసిన వీడియో అన్నమాట. అదే దేవుళ్ళను మంచిగా రెడీ చేసి పూలతోటి అలంకరించి బొట్లు పెట్టి అక్కడికి కావాల్సిన వస్తువులు ఏంటియో అవి ప్రసాదాలు గిన మంచి అన్నీ పెట్టి ఇంకా పూజ స్టార్ట్ కాకముందుకు తీసినాం ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఏమేం ప్రసాదాలు చేసిందంటే వీళ్ళు కూడా సేమ్ పునుగులు, మళ్ళా చి పునుగులు అంటున్నా అదే పూర్ణాలు, బెల్లన్నం, శనగలు, మళ్ళీ వడలు, ఇంకొకటి పులిహోర. సేమ్ వీళ్ళు కూడా ఇవే చేసిళ్ళు అన్నమాట. ఇంకొకటి ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. చూసిర్రు కదా, ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నారు. సో ఇది పూజ అయిపోయినాక తీసిన వీడియో. చూడండి, ఇది చిన్న పూజ గది అన్నమాట. మంచిగా పైన మామిడాకులను బంతి పూలతోటి తోరణాలు కట్టిర్రు. చూడండి, ఇప్పుడు పూ పూజ అయినాక ఎంత కలకలలాడుతుందో మంచిగా దీపాలతోటి పూజ గది మంచిగా ఉన్నది కదా ఫ్రెండ్స్. ఈ దే దేవతకు పూలు, పళ్ళు, గాజులు, పసుపు, కుంకుమ ఇవే కదా ముఖ్యం లక్ష్మీ దేవతకు. సో అందుకని చెప్పి వాయనాలు ఇచ్చేటప్పుడు కూడా అవే మెయిన్ ఇస్తారంట. వాటితో పాటు రెండు అరటి పండ్లు, మళ్ళీ వచ్చిన వాళ్ళకి మనం ఏమేమి పలహారాలు చేసినామో అవి అయితే ఇస్తారన్నమాట. ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు, భర్త ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి. అందుకని చెప్పి ఇట్లా చేసుకుంటారు అన్నమాట. చూసిర్రు కదా ఫైనల్గా వీడియో.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా ఇంటికైతే వచ్చేసిన. పూజనైతే బాగా జరిగింది కదా. ఎప్పుడూ అదే వ్రతం నేను చేసుకోను కదా, ఎవరన్నా చేసుకున్నా కూడా పోవాలనిపించేది. ఇప్పుడైతే ఫస్ట్ నుండి వ్రతం చూసిన. నేను పోయిన సంవత్సరం వాయనం తీసుకోవడానికి వెళ్ళిన, ఇప్పుడు వ్రతానికి అయితే అందిన ఫ్రెండ్స్. చూసారు కదా వీడియోలో నాకైతే వాయనం ఇచ్చింది అన్నమాట. జాకెట్ పీసు, అరటిపళ్ళు, గాజులు, కుడుక, అదే కుడుక కాదు కానీ తమలపాకులు, కోకా, ఖర్జూర, అరటి పండ్లు ఇవైతే ఇచ్చిల్లన్నమాట. ఇంకా అన్నం కూడా తినలేదు కదా, సో ఇప్పుడు అక్కడ ప్రసాదాలు తిన్నా అన్నమాట. ఏదో తీరులా ఆకలి అవ్వడం లేదు. పాలు పొద్దున వేడి చేసి గ్లాస్లో పోసుకొని పోయినా అన్నమాట. ఇప్పుడు పాలు తాగి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Bye friends.